Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల PRC మరియు పెండింగ్ సమస్యలపై బొప్పరాజు వెంకటేశ్వర్లు కీలక ప్రెస్ మీట్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. విషయానికి వచ్చినట్లయితే PRC నియామకం. PRC నియామకంలో ప్రభుత్వ నిర్లక్ష్యంపై AP JAC Amaravati chairman Bopparaju Venkateswarlu తీవ్ర ఆగ్రహం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ఏడాది పూర్తయిన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల వేతన సవరణలకు అత్యంత కీలకమైన నూతన పే రివిజన్ కమిషన్ PRCని నియమించడంలో ప్రభుత్వం చూపుతున్న తీవ్ర జాప్యంపై AP JAC Amaravati association chairman Shri Bopparaju Venkateswarlu తీవ్ర అసంతృప్తి మరియు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధాన అంశాలు. మొదటిది, ఏడాది నిరీక్షణ శూన్యహస్తం. మేము ఎంతో ఆశతో ఎదురుచూసిన కూటమి ప్రభుత్వం ఏర్పడి నేటికి సంవత్సరం దాటిపోయింది. అయినా ఉద్యోగుల ఆర్థిక భవిష్యత్తుకు సంబంధించి అత్యంత కీలకమైన PRC commission నియామకంపై ప్రభుత్వం కనీసం శ్రద్ధ కూడా చూపడం లేదు. ఇది అత్యంత బాధాకరమని బొప్పరాజు గారు ఆవేదన వ్యక్తం చేశారు. రెండవది, ఆర్థిక భారం లేని పనికి కూడా ఇంత జాప్యమా? శ్రీ బొప్పరాజు గారు మాట్లాడుతూ, ఒక PRC commission నియమించడానికి ప్రభుత్వానికి ఎలాంటి తక్షణ ఆర్థిక భారం పడదు. కమిషన్ నియామకం అనేది ఒక సుదీర్ఘ ప్రక్రియకు నాంది మాత్రమే. కమిషన్ ఉద్యోగ సంఘాలతో, అధికారులతో చర్చించి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అధ్యయనం చేసి నివేదిక ఇవ్వడానికి కనీసం ఏడాది సమయం పడుతుంది. అలాంటిది ఆర్థిక భారం లేని మొదటి అడుగు వేయడానికి కూడా ప్రభుత్వం ఎందుకు వెనుకాడుతోంది? ప్రభుత్వానికి ఉద్యోగుల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఏమిటని తీవ్రంగా ప్రశ్నించారు. మూడోది, రెండేళ్లుగా ఆర్థికంగా నష్టపోతున్న ఉద్యోగి. నిబంధనల ప్రకారంగా జూలై 1, 2023 నుండే రాష్ట్రంలో నూతన PRC అమల్లోకి రావాల్సి ఉంది. ఆ తేదీ నుండే లభించాల్సిన ఆర్థిక ప్రయోజనాన్ని ప్రతి ఉద్యోగి కోల్పోతున్నాడు. అంటే గత 2 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగి తన హక్కు అయినటువంటి వేతన సవరణ ప్రయోజనాన్ని పొందలేక తీవ్రంగా నష్టపోతున్నాడు. ఈ నష్టాన్ని ప్రభుత్వం ఎప్పుడు గుర్తిస్తుంది అని బొప్పరాజు పేర్కొన్నారు. నాలుగోది, ఉద్యోగులలో పెరుగుతున్న అసహనం. ప్రభుత్వం ఉద్యోగుల గురించి కనీసం ఎందుకు ఆలోచించడం లేదు, మా సమస్యలను ఎందుకు పట్టించుకోవడం లేదు అనే ప్రశ్న ప్రతి ఉద్యోగి మదిలో, ప్రతి కార్యాలయంలో తీవ్రమైన చర్చకు దారితీస్తోంది. ప్రభుత్వ వైఖరి ఉద్యోగుల్లో తీవ్ర నిరాశను, అసహనాన్ని నింపుతోందని ఆయన అన్నారు. ఏపీజేఏసీ అమరావతి డిమాండ్స్. తక్షణమే PRC నియామకం.
ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి తక్షణమే ఎటువంటి జాప్యం లేకుండా నూతన PRC కమిషన్ను నియమించాలి. రెండవది, కాలపరిమితి విధించాలి. నియమించబోయే కమిషన్ తన నివేదికను నిర్దిష్ట కాలపరిమితిలోగా ప్రభుత్వానికి సమర్పించేలాగా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలి. మూడవది, ఇతర సమస్యల పరిష్కారం. పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు, సరెండర్ లీవ్స్, ఇతర ఆర్థిక ప్రయోజనాలపై కూడా ప్రభుత్వం ఒక స్పష్టమైన ప్రకటన చేయాలి. ప్రభుత్వం ఉద్యోగుల సహనాన్ని పరీక్షించవద్దని, వారి న్యాయమైన డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని బొప్పరాజు వెంకటేశ్వర్లు హితవు పలికారు. లేని పక్షంలో రాష్ట్రంలోని ఉద్యోగులందరినీ ఏకం చేసి భవిష్యత్తులో తీవ్రమైన ఉద్యమ కార్యాచరణకు పిలుపునివ్వాల్సి వస్తుందని ఈయన ఈ సందర్భంగా అయితే హెచ్చరిక జారీ చేశారు.